ఆ ప్రజాప్రతినిధి పేరులోనే ధర్మం ఉంది. అలాగని ఆయన ధర్మ మార్గంలోనే నడుస్తున్నారనుకుంటే పొరబాటే. ధనం కోసం ధర్మాన్ని విడిచారు. అధర్మ బాటలో అరాచకాలు సృష్టిస్తున్నారు. ఆయన నియోజకవర్గంలో ప్రతి పనికో రేటుంటుంది. బేరసారాలు, వసూళ్లు నిత్య కృత్యం. జనానికి రోడ్డు లేకున్నా పర్వాలేదు, కానీ ఆయన కార్యాలయానికి మాత్రమే సిమెంటు దారి వేయించుకున్నారు. పాటలతో జగన్ భజన చేసే అధర్మ ప్రభువు లీలలు అన్నీ ఇన్ని కావు.
ఉత్తరాంధ్ర ముఖద్వారంలోనే ఆ నియోజకవర్గం ఉంటుంది. కొత్త జిల్లా కేంద్రం అనకాపల్లికి మరింత దగ్గర. పేరెన్నికగన్న సహకార చక్కెర కర్మాగారం ఆ చోట వరంగా ఉంది. శారద, పెద్దేరు, గోస్తని, ఒంటేరు నదులు ఈ ప్రాంతం మీదుగా ప్రవహిస్తూ ఉంటాయి. ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధి చేతల్లో కన్నా ప్రసంగాల్లో దిట్ట. వైకాపాలో మిగిలిన నేతలంతా మాటలతో జగన్ భజన చేస్తే ఆ నేత మాత్రం పాటలు అందుకున్నారు. అప్పుడప్పుడు ముఖానికి రంగులద్దుకుని నాటక ప్రదర్శనలు ఇస్తూ ఉంటారు. ఇంత ప్రతిభ ఉన్న ఆయన ధనం కోసం ధర్మాన్ని వదిలేశారు. ఈయన నియోజకవర్గమంతా వెనుకబడిన ప్రాంతం. అధిక శాతం ప్రజలు చిన్నా చితకా పనులు చేసుకుంటూ సాధారణ జీవితం గడుపుతుంటారు. అలాంటి చోట కూడా పైశాచికత్వంతో జనాన్ని గగ్గోలు పెట్టిస్తున్నారు. మద్యం దుకాణంలో పనిచేసే సిబ్బంది నుంచి అంగన్వాడీ కొలువుల భర్తీ వరకు అన్నీ బేరసారాలే. ఉద్యోగుల బదిలీలకు ముడుపులు చెల్లించాల్సిందే. విశాఖలోనే నివాసం ఉంటూ చుట్టపు చూపుగా నియోజకవర్గానికి వచ్చి వెళుతూ ఉంటారు. ఆయన కుటుంబ సభ్యులు కూడా అధికారం చెలాయిస్తుంటారు. పద్యాలు, పాటలు పాడే ఆ ప్రజాప్రతినిధి గ్రామాల్లో నారదుడి అవతారమెత్తుతున్నారు. ఓళ్లల్లో ఉండే చిన్నస్థాయి నేతల మధ్య తగువులు పెట్టి పబ్బం గడుపుకుంటున్నారు. పెద్దేరు నది నుంచి ఇసుక తవ్వకాలకు అనుమతి లేదు. అలాంటి చోట ఒక పంచాయతీ కార్యదర్శిని నియమించి ఇసుక అక్రమ రవాణాకు తెరలేపారు. ఈ దందాపై ప్రతిపక్ష నాయకులు గొడవ చేయడంతో ఆ అక్రమ వ్యవహారానికి కొన్నాళ్ల కిందట తెరపడింది. తర్వాత ఆ కార్యదర్శిని ఇన్ఛార్జిగా మేజర్ పంచాయతీకి బదిలీ చేశారు. ఈ ప్రజాప్రతినిధి అండతో అక్కడా పెద్ద ఎత్తున వసూళ్లు మొదలుపెట్టారు. ఇంటి నిర్మాణ అనుమతి కావాలంటే ముడుపులు సమర్పించుకోవాల్సిందే. తమ పార్టీ మనుషులైనా సరే లేఅవుట్ వేస్తే ఖచ్చితంగా వాటా ఇవ్వాల్సిందే. ఎవరైనా ససేమిరా అంటే సదరు లేఅవుట్ ముందు ఆ స్థలానికి పంచాయతీ పరంగా ఎటువంటి అనుమతులు లేవంటూ బోర్డులు పెట్టిస్తారు. సొమ్ములందిన తర్వాతే ఆ హెచ్చరిక బోర్డులను తీసేయిస్తారు. ఇలా కార్యదర్శిని అడ్డం పెట్టుకుని ముక్కు పిండి మరీ వసూలు చేస్తూ ఉండడంతో నూతన గృహాల నిర్మాణాలంటేనే చోడవరం వాసులు గాబరా పడుతున్నారు. పనులు చేయకున్నా పంచాయతీ ఖాతా నుంచి పది లక్షలు డ్రా చేసేవారని తెలిసి వార్డు సభ్యులు తిరుగుబాటు చేశారు. దాంతో అందరికీ దుకాణాలు నిర్మించుకునేందుకు పంచాయతీ స్థలాలు ఇస్తామంటూ ఆ ప్రజాప్రతినిధి తాత్కాలికంగా వారికి సర్ది చెప్పారు. ఆయన అనుచరుడు హోటల్ కట్టుకుంటానంటే చోడవరం ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న పంచాయతీ స్థలాన్ని కట్టబెట్టేశారు. ఇందులో న్యాయస్థానం ఆదేశాలు ఉల్లంఘించారనే ఆరోపణలు ఉన్నాయి.
తాజాగా ఇంటి నిర్మాణం మొదలుపెట్టిన ఆ ప్రజాప్రతినిధి అందుకోసం విరాళాలు సేకరించే కార్యక్రమం చేపట్టారు. నిధుల సమీకరణ బాధ్యతను ఓ కార్పొరేషన్ కమిటీ సభ్యుడికి అప్పగించారు. పార్టీ కార్యక్రమమైనా సొంత పనైనా పంచాయతీ కార్యదర్శులు, వీఆర్ఓలు, అధికారులతోనే ఖర్చు చేయిస్తారు. ఇటీవల బుచ్చయ్యపేట మండలంలో సామాజిక సాధికార బస్సు యాత్రను నిర్వహించారు. ఈ సభ నిర్వహణకు స్థానిక పంచాయతీ నుంచి ముప్పై వేలు బిల్లు పెట్టగా కొంతమంది వార్డు సభ్యులు వ్యతిరేకించడంతో వెనక్కి తగ్గారు. విశాఖలో అధికార పార్టీ కీలక నేత సమావేశానికి జనాన్ని తరలించే ఖర్చులో సగం వరకు కార్యకర్తలతోనే పెట్టించారు. ఈ నియోజకవర్గంలో దాదాపు రోడ్లన్నీ గోతులమయమే. చోడవరం నుంచి పీఎస్పేట మీదుగా కేబీ రోడ్డు బాగు చేయిస్తానని హామీ ఇచ్చినా అసలు పట్టించుకున్న పాపాన పోలేదు. ప్రధాన రహదారి బిఎన్ రోడ్లో ప్రయాణమంటేనే జంకాల్సిన పరిస్థితి. తన ఇలాకాలో రోడ్ల దుస్థితి ఎలా ఉన్నా ఆయన కార్యాలయానికి మాత్రం చక్కగా సిమెంటు రోడ్డును వేయించుకున్నారు. ఇందుకోసం గడప గడపకు కార్యక్రమంలో భాగంగా వచ్చిన నిధుల్లోంచి ఇరవై ఐదు లక్షలు వినియోగించారు. వర్షాకాలంలో వరద ముంచెత్తకుండా ఆయన కార్యాలయం పక్కనే కాలవకట్టను బలోపేతం చేయించుకున్నారు. ఆ ప్రజాప్రతినిధికి నలుగురు అన్నదమ్ములు. అందులో ఒకరు ఈయన వ్యవహారాలన్నీ చూసుకుంటూ షాడోగా ఎదిగారు. నియోజకవర్గంలో ఏ పని జరగాలన్నా ముందు తమ్ముణ్ణి కలిసిన తర్వాతే ఫైలు ముందుకు కదులుతుంది. ముడుపులు ముట్టజెప్పడమే కాదు, ఆయన చెప్పిన చోట చిట్టీలు కట్టాలి. ప్రభుత్వ ఉద్యోగులు, పార్టీ కార్యకర్తలతోనూ బలవంతంగా చిట్టీలు కట్టించి కమిషన్లు దండుకుంటున్నారు. పట్టణంలోని నాలుగు ప్రధాన దేవాలయాలకు ప్రజాప్రతినిధి తమ్ముడే గౌరవ అధ్యక్షుడు. ఆ ఆలయాలపై పెత్తనం చెలాయిస్తుంటారు. కనిపించిన స్థలాలను కబ్జా చేయడంలోనూ ఆయన తమ్ముడు నేర్పరి. యథారాజా తథా ప్రజ అన్నట్లు ప్రజాప్రతినిధి అనుచరులు సెటిల్మెంట్లు, ప్రభుత్వ భూముల ఆక్రమణలకు పాల్పడుతుంటారు. రావిక మతానికి చెందిన యువకులకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఓ ప్రధాన అనుచరుడు లక్షల్లో డబ్బులు వసూలు చేశారు. ఆ ఉద్యోగాలు ఎంతకు రాకపోవడంతో బాధితులందరూ సదరు ప్రజాప్రతినిధిని బహిరంగంగానే నిలదీశారు. ఈ ఊహించని పరిణామానికి కంగుతిన్న ఆయన వారిపై కేకలు వేసి దుర్భాషలాడారు. మరో అనుచరుడు ఏకంగా మండల పరిషత్కు చెందిన స్థలాన్నే ఆక్రమించాడు. గ్రానైట్ క్వారీ యజమానుల నుంచి ముక్కుపిండి మరీ నెలవారీగా మామూళ్లు వసూళ్లు చేస్తున్నారు. బియ్యం రోడ్డు వేయడానికి వచ్చిన గుత్తేదారు నుంచి భారీగా ముడుపులు డిమాండ్ చేయడంతోనే పనుల్లో జాప్యం జరుగుతోందనే ఆరోపణలు ఉన్నాయి. ఇక్కడ చేపట్టే ఏ అభివృద్ధి పనులోనైనా ఈ ప్రజాప్రతినిధికి కమిషన్ అందాల్సిందే. అవి వసూలు చేసే బాధ్యతను నాలుగు మండలాలకు చెందిన అధికారులకే అప్పజెప్పడం ఆ ప్రజాప్రతినిధి టెంపరితనానికి నిదర్శనంగా నిలుస్తోంది.